శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 39వ భాగము. రాముని చూసి కూడా, రాముని మాటలు విని కూడా ఆ ముని తన తపస్సు మానలేదు. తలక్రిందులుగా ఉండి రామునికి ఇలా సమాధానము చెప్పాడు. రాజా, నేను శూద్రుడను. నా పేరు శంభూకుడు. నాకు ఈ శరీరముతో స్వర్గమునకు పోవాలని కోరిక, దేవలోకమును జయించవలనని కోరిక. అందునిమిత్తము ఈ తపస్సు చేయుచున్నాను అని అన్నాడు. రాముడు మారు మాట్లాడలేదు. తన ఖడ్గము తీసి ఆ ముని శిరస్సును ఖండించాడు. శూద్రజాతికి చెందిన ఆ ముని మరణించాడు. ఆకాశము నుండి దేవతలు పుష్పవృష్టి కురిపించారు. దేవతలు రాముని వద్దకు వచ్చి, రామా, నీవు ధర్మమును కాపాడావు. బొందితో స్వర్గము ఎవ్వరికీ సాధ్యము కాదు. నీకు ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు. వెంటనే రాముడు, ఇతడు స్వర్గమును చేరుకోవడానికి ఈ తపస్సు చేస్తున్నాడు. అతని కోరిక నెరవేర్చండి. ఇతనికి శాశ్వత స్వర్గలోక నివాసము ప్రసాదించండి అని అన్నాడు. రామా, నీ చేతిలో మరణించడంతోనే అతనికి స్వర్గలోక ప్రవేశ అర్హత వచ్చింది. మేము ఇతనిని స్వర్గమునకు తీసుకుని పోయి అతని కోరిక నెరవేరుస్తాము అని అన్నారు. వెంటనే రాముడు దేవతల పక్కన ఉన్న ఇంద్రుని చూసి, మహేంద్ర, ఇతడు తపస్సు చేయడం మూలాన అధర్మము తలెత్తి మునికుమారుడు మరణించాడు. నేను ఆ కుమారుని బ్రతికిస్తాను అని ఆ బ్రాహ్మణుడికి మాట ఇచ్చాను. నా మాట వృధా కారాదు. కాబట్టి తమరు నా మీద దయయుంచి ఆ మునికుమారుని బ్రతికించండి అని అన్నాడు. రామా, దీనికోసం నీవు ఇంతగా అడగవలెనా? ఈ ముని మరణించిన తక్షణమే ఆ బాలుడు బ్రతికాడు. తోటి పిల్లలతో ఆడుకుంటున్నాడు. ఇంక మేము వెళ్ళి వస్తాము. మీరు ఇక్కడకు దగ్గరలోనే ఉన్న అగస్త్య ఆశ్రమమునకు వెళ్ళి ఆయన దర్శనము చేసుకోండి. శుభం జరుగుతుంది. అగస్త్యుడు 12 సంవత్సరముల దీక్ష పట్టాడు. ఆయన దీక్ష సమాప్తమయ్యింది. మేము కూడా ఆ మహామునిని కలుసుకుని అభినందించడానికి వెళుతున్నాము. మీరు కూడా ఆ మహామునిని సందర్శించండి అని అన్నారు. రాముడు దేవేంద్రుడికి దేవతలకు నమస్కరించాడు. పుష్పకము ఎక్కాడు. దేవతలు వెళుతున్న విమానము వెనుకనే తన పుష్పకము మీద రాముడు అగస్త్య మహాముని వద్దకు వెళ్ళాడు. అగస్త్యుడు తన ఆశ్రమమునకు వచ్చిన దేవేంద్రునకు దేవతలకు అర్ఘ్యము పాద్యము ఆసనములు ఇచ్చి సత్కరించాడు. దేవతలందరూ అగస్త్యుని ఆతిథ్యము స్వీకరించి ఆయనను అభినందించి స్వర్గమునకు వెళ్ళిపోయారు.
తరువాత రాముడు తన పుష్పకము దిగి అగస్త్యుని వద్దకు పోయి ఆయనకు నమస్కరించాడు. అగస్త్యుడు రామునికి స్వాగత సత్కారాలు చేశాడు. అగస్త్యుడు రామునితో ఇలా అన్నాడు: రామా, నా పూర్వ పుణ్యవశమున నాకు నీ దర్శన భాగ్యము కలిగింది. నీవు పూజించదగ్గవాడవు. నిత్యము నా హృదయంలో నీవే ఉన్నావు. నీవు తన ధర్మమును మరచి తపస్సు చేస్తున్న ఆ శూద్రుని సంహరించి ఆ బాలుని బ్రతికించావు. నీవు ఈ రాత్రికి ఇక్కడే ఉండి విశ్రాంతి తీసుకో. రేపు అయోధ్యకు వెళ్ళవచ్చును అని అన్నాడు అగస్త్యుడు. తరువాత రామునికి ఒక దివ్యమైన ఆభరణమును ఇచ్చాడు. రామా, ఈ దివ్యమైన ఆభరణము పూర్వం విశ్వకర్మ తయారు చేశారు. దీనిని స్వీకరించు. దీనిని నేను ఉపయోగించలేదు, అందుకనే నీకు ఇస్తున్నాను. ఇదిగో స్వీకరించు అని అన్నారు. దానికి రాముడు ఇలా అన్నాడు: ఓ మహర్షి, క్షత్రియులకు ఒకరికి ఇవ్వడం ధర్మము, బ్రాహ్మణులకు తీసుకోవడం ధర్మము. క్షత్రియుడనైన నేను ఇతరులు ఇచ్చినది ఎలా స్వీకరించను? నేను మీకు ఇవ్వాల్సింది పోయి మీ వద్ద నుండి కానుకలు స్వీకరించడం ధర్మం కాదు కదా. బ్రాహ్మణుల వద్ద నుండి కానుకలు తీసుకోవడం ఘోరమైన తప్పు. ఆ తప్పు నేను చేయలేను అని మర్యాదపూర్వకంగా అగస్త్యుడు ఇచ్చిన కానుకను తిరస్కరించాడు రాముడు. అప్పుడు అగస్త్యుడు రామునితో ఇలా అన్నాడు: రామా, కృతయుగములో రాజు అనేవాడు లేడు. దేవతలకు రాజుగా ఇంద్రుడు ఉండేవాడు. కృతయుగంలో ఎవరికి వారు తమ తమ విద్యుక్త ధర్మములు నిర్వర్తించేవారు. ఒక రాజు ఉండి చెప్పవలసిన, చేయకపోతే దండించవలసిన అవసరం ఉండేది కాదు. కాబట్టి కృతయుగంలో రాజు యొక్క అవసరం లేకపోయింది. దేవతలకే ఒక అధిపతి ఉన్నప్పుడు మనకు కూడా ఒక అధిపతి ఎందుకుండకూడదు అని తలచి ప్రజలందరూ బ్రహ్మదేవుని వద్దకు పోయి, దేవా, నీవు దేవతలకు రాజుగా ఇంద్రుడిని స్థాపించావు. మాకు కూడా నరులలో ఉత్తమమైన వాడిని రాజుని ఇవ్వండి. మేము అతనిని సేవిస్తాము. రాజు లేకుండా మేము స్వయంగా పరిపాలించుకోలేకపోతున్నాము అని అడిగారు. రాజు కావాలంటే అతనికి దైవాంశ ఉండాలి. కాబట్టి బ్రహ్మ ఇంద్రుడు మొదలగు లోకపాలకులను పిలిపించాడు. వారి వారి తేజస్సు నుండి కొంత భాగం ఇమ్మమన్నాడు. వారు అలాగే తమ తమ తేజస్సులలో కొంత భాగము బ్రహ్మదేవునికి ఇచ్చారు.
ఇంతలో బ్రహ్మదేవునికి తుమ్ము వచ్చింది. ఆ వేగవంతమైన తుమ్ములో నుండి ఒకడు పుట్టాడు. వాడి పేరు క్షుపుడు. బ్రహ్మదేవుడు లోకపాలకుల నుండి సంగ్రహించిన అంశలను ఆ క్షుపుడిలో ప్రవేశపెట్టాడు. అతనిని ప్రజలకు రాజును చేశాడు. అప్పుడు క్షుపుడు రాజ్యాధికారమును స్వీకరించాడు. ఇంద్రుని అంశతో పరిపాలనా బాధ్యతలను రూపొందించాడు. వరుణుడి అంశతో భూమిని సస్యశ్యామలం చేసి అందరికీ పోషణ కల్పించాడు. యముని అంశతో దండనీతిని, దండనాధికార్యాన్ని రూపొందించాడు. కుబేరుని అంశతో ధనము, వినిమయము, వాణిజ్యము, దానికి సంబంధించిన శాస్త్రములను రూపొందించాడు. రామ, ఇంద్రుని అంశ పరిపాలనా బాధ్యత అని చెప్పాను కదా. పరిపాలనలో రాజు ప్రజల నుండి స్వీకరించడం కూడా ధర్మమే. ఆ ధర్మం ప్రకారమే ఈ దివ్యమైన ఆభరణమును స్వీకరించు, నీకు శుభం కలుగుతుంది అని అన్నాడు అగస్త్యుడు. రాముడు మారు మాట్లాడలేకపోయాడు. ఆ మహాముని ఇచ్చిన ఆభరణమును స్వీకరించాడు. అప్పుడు రామునికి ఒక సందేహము కలిగింది. అసలు ఈ ఆభరణము ఈ ముని చేతికి ఎలా వచ్చింది, ఎవరిచ్చారు, ఎందుకిచ్చారు అని తెలుసుకోవాలని అనుకున్నాడు. అగస్త్య మహామునిని ఇలా అడిగాడు. ఓ మునీంద్ర, ఈ ఆభరణము తమరి దగ్గరకు ఎలా వచ్చింది, ఎవరిచ్చారు, దయతో చెప్పండి అని అడిగాడు. దానికి అగస్త్యుడు ఇలా చెప్పసాగారు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 39వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.